ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి భక్తులకు తాజా సమాచారం. ఈ సంవత్సరం ఆగస్టు నెలకు సంబంధించిన డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు ఆన్లైన్లో విడుదలవుతున్నాయి. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలనగా కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ. ఈ నాలుగు సేవల్లో ఏదైనా ఒక సేవను భక్తులు ఆన్లైన్లో డైరెక్ట్గా బుక్ చేసుకోవచ్చు. ఆగస్టు నెలకు సంబంధించిన ఈ సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి ttd వారి అధికారిక మొబైల్ యాప్ నందు కానీ ttd వారి అధికారిక వెబ్సైట్లో ఒక లాగిన్తో ఇద్దరు మాత్రమే బుక్ చేసుకోగలరు. టికెట్ ఖరీదు మనిషి ఒక్కంటికి ఐదు వందల రూపాయలు. ఒక లాగిన్ లేదా ఒక మొబైల్పై ఒక టికెట్ మీద ఇద్దరు దర్శనం చేసుకోవచ్చు. ఈ సేవలో సేవ అనంతరం శ్రీవారి దర్శనం ఉంటుంది. ఒక లాడు ఉచితంగా ఇస్తారు. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు.